పేరేచర్ల మేడికొండూరు మండలంలోని గ్రామం ఇది. మేడికొండూరుకి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుంటూరుకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది పేరేచర్ల. ఇక్కడ రైతులు వరి, ప్రత్తి, మిరప పంటలు పండిస్తూ ఉంటారు. ఎక్కువ వరి కనిపిస్తూ ఉంటుంది. ప్రత్తి కూడా పంటలు అక్కడక్కడ వేస్తూ ఉంటారు. ఇక్కడ నగరవనం పార్కు కనిపిస్తుంది. ఉద్యానవనం, నగరవనం పార్కు యాత్రికుల కోసం ఆకర్షణీయమైన పార్కుగా కనిపిస్తుంది మనకి. రైతు మిత్ర నర్సరీ ఉద్యానవనం ఉంది. ఫారెస్ట్ భూములు కూడా ఇక్కడ ఉన్నాయి. పేరేచర్ల నగరవనం పార్కు ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సత్తెనపల్లి నుంచి మేడికొండూరు మీదుగా మనం గుంటూరు వెళ్ళే రోడ్లో ఈ పేరేచర్ల కనిపిస్తుంది అన్నమాట. పేరేచర్ల నుంచి కొండమోడు వరకు జాతీయ రహదారిగా విస్తరణ చేస్తారు, నాలుగు రోడ్లుగా. త్వరలో ఈ ప్రాజెక్టు ప్రారంభం జరుగుద్దని చెప్తున్నారు. పేరేచర్ల సెంటర్ చూడండి ఇది. ఈ సెంటర్ నుంచి ఇటుగా ఎడంచేపు వెళ్ళినట్లయితే మనం నరసరావుపేట వెళ్ళొచ్చు. పేరేచర్ల ప్రధానమైన సెంటర్ ఇది. ఇటుగా వెళ్తే సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు. సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మాచర్ల ఇలా వెళ్ళొచ్చు. పేరేచర్ల ఎక్కువ వ్యవసాయం మనం చూడొచ్చు అనమాట. రైతులు వ్యవసాయం ఎక్కువ చేసే రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. వరి పంట ఎక్కువగా పండుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇటు నుంచి మనం నరసరావుపేట వెళ్ళొచ్చు. ఈ లైన్ వంతెన మీదుగా పేరేచర్ల నుంచి నరసరావుపేట వెళ్ళే రోడ్డు అనమాట మనం చూస్తున్నాం. అది నరసరావుపేట వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. ఇందా మనం చూస్తుంది సత్తెనపల్లి నుంచి చూస్తున్నాం. ఇది నరసరావుపేట వెళ్ళే రోడ్డు అనమాట. పేరేచర్ల గుంటూరు వైపుగా వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. పేరేచర్ల జంక్షన్ అనమాట ఇది. గుంటూరు నుండి ఈ పేరేచర్ల దాటిన తర్వాత మనం నల్లపాడు గ్రామం కూడా చూడొచ్చు. ప్రస్తుతం పేరేచర్ల చూస్తున్నాం, తరువాత నల్లపాడు చూడొచ్చు. ఏదైనా సరే జాతీయ రహదారి ఇటు నుంచి వెళ్ళటం వల్ల 4 లైన్లుగా అభివృద్ధి చేయడం వల్ల పేరేచర్ల మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. పేరేచర్ల వంతెనది, వంతెన మీదుగా మనం వెళ్తున్నాం. అటుగా గ్రామం చూడవచ్చు. డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ వంతెన మీదకి వెళ్తే గుంటూరు వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల కొండమోడు 4 లైన్ రహదారి కూడా త్వరలో విస్తరణ పనులు చేపడతారని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టుకి 881 కోట్ల రూపాయలు కేటాయించారు జాతీయ రహదారుల శాఖ. 50 కిలోమీటర్ల మేర పొడవు ఉంటుందన్నమాట ఈ జాతీయ రహదారి. త్వరలో ఫిబ్రవరి నుంచి ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు.
ఇది పేరేచర్ల రోడ్డు విస్తరణ జరిగినట్లయితే రాజధాని నుంచి, అమరావతి రాజధాని నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి మంచి అవకాశంగా ఉంటుంది. అదేవిధంగా పల్నాడు నుంచి కూడా హైదరాబాద్ వెళ్ళటానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే 4 లైన్లు ఉంటుంది, విశాలంగా ఉంటాయి కాబట్టి రోడ్లు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే ఈ పేరేచర్ల రోడ్డు చాలా ఇరుగ్గా కనిపిస్తుంది. దీన్ని విస్తరణ చేసినట్లయితే ప్రజలకి, రైతులకి, ప్రయాణికులకి అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే పేరేచర్ల వ్యవసాయక గ్రామంగా మనం చూడొచ్చు. అదేవిధంగా అటవీ భూములు కూడా ఇక్కడ చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. పేరేచర్ల ప్రత్యేకత ఏంటంటే నగరవనంగా పార్కుని, ఉద్యానవనాన్ని అభివృద్ధి చేశారు. ఈ సమీప ప్రాంతంలో మనం చూడొచ్చు. ఆ పార్కు కోసం చాలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు యాత్రికులు. అదేవిధంగా రైతు మిత్ర నర్సరీ కూడా ఈ ప్రాంతంలోనే ఉంది. ఈ పేరేచర్ల మేడికొండూరు మండల పరిధిలోకి వస్తుంది. మేడికొండూరు మండలం తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంటుందన్నమాట. ఈ పేరేచర్ల దాటిన తర్వాత మనం నల్లపాడు చూడొచ్చు. పేరేచర్ల నుంచి నల్లపాడు మీదుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రస్తుతం పేరేచర్ల శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. రాయలసీమ వాసులకి వినుకొండ, గుంటూరు, అమరావతి లైన్ కూడా అభివృద్ధి చేస్తారంటున్నారు. అది 4 లైన్లుగా విస్తరణ జరుగుతుంది త్వరలో. వినుకొండ, గుంటూరు అంటే అమరావతి నుంచి గుంటూరు వైపుకి వచ్చే నేషనల్ హైవే 544 రోడ్డు అనమాట ఇది. దాన్ని కూడా అభివృద్ధి చేసినట్లయితే ఈ అమరావతి కనెక్టివిటీ పెరుగుతుందని కూడా చెప్తున్నారు చాలామంది. ఇప్పుడు మనం పేరేచర్ల దాటి నల్లపాడు వస్తున్నాం. నల్లపాడు రైల్వే స్టేషన్ కూడా ఉంది. నల్లపాడు పగిడిపల్లి లైన్ సింగిల్ ట్రాక్ ఉంది. అంటే గుంటూరు డివిజన్లో ఉంది నల్లపాడు స్టేషన్ కూడా. ఈ నల్లపాడు స్టేషన్ నుంచి నంద్యాల వైపుగా వెళ్ళిపోవచ్చు. నంద్యాల గుంతకల్లు లైన్ అనమాట. నల్లపాడు నుంచి నంద్యాల వైపుగా, గుంతకల్లు వైపుగా వెళ్ళే లైన్ ఇది. 256 కిలోమీటర్లు పొడవు ఉంటుందన్నమాట నల్లపాడు పగిడిపల్లి లైను. ఈ సింగిల్ లైన్ కూడా డబల్ లైన్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో నల్లపాడు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నంద్యాల వరకు డబల్ లైన్ వేసినట్టయితే మరింత సదుపాయంగా ఉంటుందని చెప్తున్నారు నల్లపాడు గ్రామ రైతులు. ఈ నల్లపాడు స్టేషన్ దాటాక నల్లపాడు, పేరేచర్ల, వేములపాడు, ఫిరంగిపురం, సాతులూరు, నరసరావుపేట లైన్ అనమాట. నరసరావుపేట వెళ్ళిపోవచ్చు. నరసరావుపేట, సంతమాగులూరు, శావల్యపురం, తర్వాత వినుకొండ, గుండ్లకమ్మ, కురిచేడు, పొట్లపాడు, దొనకొండ, మార్కాపూర్ రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట ఈ లైను. కంభం, గిద్దలూరు, తర్వాత నంద్యాల వెళ్ళిపోవచ్చు. అది గుంటూరు రైల్వే డివిజన్ పరిధిలో ఉన్న నల్లపాడు రైల్వే స్టేషన్ అనమాట. ఈ ప్రక్కనే మనం చూడవచ్చు. తర్వాత ఏదైనా సరే ఈ నల్లపాడు స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ప్రక్క పక్కనే కనిపిస్తూ ఉంటాయి. పేరేచర్ల దాటంగానే మనం నల్లపాడు చూస్తున్నాం ప్రస్తుతం. ఈ నల్లపాడు పాలిటెక్నిక్ కాలేజీ కూడా ఉంది. ఇక్కడ పబ్లిక్ స్కూల్ ఉంది, పాలిటెక్నిక్ కాలేజీ ఉంది, బ్యాంకు ఉంది. ఈ డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం గుంటూరు సమీపంలో వెంగళాయపాలెం కూడా వెళ్ళిపోవచ్చు. వెంగళాయపాలెం, శ్రీనివాస్ కాలనీ, తురకపాలెం ఇవన్నీ పక్క పక్కనే కనిపిస్తూ ఉంటాయి. వెంగళాయపాలెం మీదుగా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. గుంటూరు హైవే రోడ్డు వెళ్ళిపోవచ్చు అనమాట. నల్లపాడులో రైతులు ఎక్కువ ప్రత్తి, మిరప పంటలు పండిస్తూ ఉంటారు. అగస్తేశ్వర స్వామి ఆలయం ఉంది. అయ్యప్ప స్వామి దేవాలయం కూడా నల్లపాడులో ఉంది. పాలిటెక్నిక్ కాలేజీ కూడా కనిపిస్తుంది. గుంటూరు నగర శివారు పరిధిలో నల్లపాడు ఉంది. నల్లపాడు గుంటూరు కార్పొరేషన్ పరిధిలోకి వచ్చిందనమాట. శబరిమల స్వామి ఆలయం ఏ విధంగా ఉంటుందో ఈ నల్లపాడులో అయ్యప్ప స్వామి దేవాలయం కూడా నమూనా దేవాలయం నిర్మించారన్నమాట. సేమ్ అలానే ఉంటుందని చెప్తున్నారు. వెంగళాయపాలెం నుంచి డైరెక్ట్గా మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. నల్లపాడు నుంచి వెంగళాయపాలెం, గుంటూరు, గుంటూరు జిల్లా.